నువ్వు ఫోన్ చేసి చెప్పాడు చాలు, నేను మాట్లాడతాను.
ఇచ్చే పోతురా
అని ఇటు మధ్యలో వచ్చా.
వాయిస్ ఇక్కడ తీసుకో.
కొంచెం ప్లేస్ ఇవ్వండి మధ్యలో.
రండి, ఐఎంఏ వారు రండి. వెస్ట్ బెంగాల్ కోల్కతాలో ఏదైతే మెడికల్ కాలేజ్ డాక్టర్ పైన జరిగిన సంఘటన ప్రజలెవరూ కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఓ పక్కన నరేంద్ర మోడీ గారు బేటీ బచావో బేటీ పడావో అని చెప్తా ఉన్నారు గౌరవ ప్రధానమంత్రి గారు. మరి ఒక పక్కన ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఏం సందేశం వెళ్తా ఉందన్నది మా ఎవరికి కూడా అర్థం కావట్లేదు. నిన్ననే స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటా ఉన్నాం. ఎక్కడికక్కడ మేధావులు, ప్రజాప్రతినిధులు బాపు గారు అర్ధరాత్రి పూట మహిళ స్వేచ్ఛగా ధైర్యంగా నడవగలిగితే అదే అసలైన స్వాతంత్రం అని చెప్తా ఉన్నారు. మరి డ్యూటీ చేసుకున్న డాక్టర్ హాస్పిటల్లో రెస్ట్ తీసుకుంటా ఉంటే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అని అంటే ఏం చెయ్యాలి? తప్పకుండా దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. మెడికల్ కౌన్సిల్ కూడా ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఏ చర్యలు తీసుకుంటే ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేయాలనుకున్నవాడు భయపడే విధంగా కాస్త నిర్ణయాలు తీసుకుంటే మంచిదన్నది మా తాలూకు ఆలోచన. ఈరోజు ఇలాంటి సంఘటన జరిగిన తర్వాత ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ డాక్టర్ అయినా ధైర్యంగా నైట్ షిఫ్ట్ చేయగలుగుతారా? ఎవరికి ఉంటుంది ధైర్యం? వాళ్ళే కానీ మేము వైద్యం చేయలేం, మా ప్రాణాలు మేము అన్నీ కూడా తెగించి మేము చేయలేమని అంటే రోగుల పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి, ఎందుకు అర్థం చేసుకోలేకపోతా ఉన్నారో మాకు అర్థం కావట్లా. కొంతమంది తప్పుడు పనుల వల్ల వ్యవస్థలకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ కొంతమంది వల్ల వ్యవస్థ చాలా పెద్దది, వ్యవస్థకి ఇబ్బంది కలగకూడదు. నాకైతే గట్టి నమ్మకం ఉంది, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కఠినమైన చర్యలు తీసుకుంటారని, తీసుకోవాలని రాజమండ్రి తెలుగుదేశం పార్టీ డాక్టర్ సెల్ వారు చేస్తున్న కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం మా తాలూకు నిరసన తెలియజేస్తా ఉన్నాం, కండోలెన్స్ తెలియజేస్తున్నాం. We stand with her. Justice తప్పకుండా జరగాలి.
బాధ్యుల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలన్నది మా తాలూకు డిమాండ్. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం స్పందిస్తుందని భావిస్తా ఉన్నాం. ఇలాంటి చర్యలు కనబడతా ఉంటే, ఇలాంటి ఒక సంఘటనలు కనబడతా ఉంటే ఎక్కడికక్కడ ఈ అల్లరి మూకలు పెట్టరేగిపోతూ ఉంటారు. ఇది చాలా కఠినంగా తీసుకోవాల్సిన సందర్భం. ఇప్పుడు తీసుకుంటే ఎక్కడికక్కడ గ్రామాల్లో కూడా మహిళలు ధైర్యంగా బయటకు వచ్చే పరిస్థితులు వస్తాయి. మేము చెప్తానే ఉన్నాం, మహిళలకి భద్రత లేదు, భద్రత కల్పించాలి, ఎన్డీఏ కూటమి మేము కృషి చేస్తామని 2 నెలల నుంచి అనేక సమావేశాలు ఏర్పరిచి మహిళలు ధైర్యం నింపుతూ ఉంటే ఇలాంటి ఒక్క సంఘటన చాలు, వాళ్ళు ధైర్యం అంతా కూడా నీరు కారిపోతా ఉంది. వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో జరిగిన సంఘటన ఇక్కడ వీళ్ళని ఇంపాక్ట్ చేస్తూ ఉంది. తప్పకుండా ఇది ఒక నేషనల్ ఇష్యూ. కేంద్ర ప్రభుత్వం దీని మీద స్పందిస్తుంది. స్పందించి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటేనే క్షేత్రస్థాయిలో, అంటే క్షేత్రస్థాయి అంటే గ్రామాల్లో మహిళలు ధైర్యంగా తిరగలుగుతారు. లేకపోతే ఇది చాలా ఇబ్బందికర పరిస్థితులకి దారి తీస్తుంది. త్వరగతిన నిర్ణయాలు తీసుకుంటారని కూడా భావిస్తా ఉన్నాను.
నీ లోగో సరిగ్గా పూసు, నీ లోగో.
ఒక డ్యూటీ ఫిమేల్ రెసిడెంట్ డాక్టర్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఐఎంఏ ఆధ్వర్యంలో కూడా ఎక్కడికక్కడ ర్యాలీలు జరుగుతున్నాయి. ఈరోజు రాత్రి 8:30 ఐఎంఏ ఆధ్వర్యంలో ఒక భారీ ర్యాలీ ఉంటుంది, క్యాండిల్ లైట్ ర్యాలీ. అది కాకుండా ఇది అమ్మాయి 36 గంటలు కంటిన్యూస్ డ్యూటీ చేసి రాత్రి 1 గంటకి ఆ నిద్రను ఆపుకోలేక ఒక్కసారి అలా నిద్రపోతున్న సమయంలో జరిగిన ఈ చర్య వలన మొత్తం వైద్యులందరూ దేశవ్యాప్తంగా చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఇది ఒకటే కాదు, చాలా సంఘటనలు ఈ మధ్యకాలంలో వైద్యుల్ని భయోపేతం చేస్తున్నాయి. దానికి సంబంధించి ఐఎంఏ నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ప్రొఫెషనల్ ప్రొటెక్షన్ యాక్ట్లో 3 సంవత్సరాలు ఉన్న జైలు శిక్షని 7 సంవత్సరాలు చేస్తే అది నాన్ బెయిలబుల్ అవుతుంది. నాన్ బెయిలబుల్ ఉంటే కొంచెమైనా భయం ఉంటుంది, దానికోసమైనా చేయమని అడుగుతున్నాం. ఈ సమయంలో అయినా గవర్నమెంట్ స్పందించి ఆ చర్య తీసుకుంటుందని, ఆ యాక్ట్ చేస్తుందని ఆశిస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కానీ పరిస్థితి ఏంటంటే, రాత్రిపూట చాలా అవాంఛిత సంఘటనలు, అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యి అనవసరమైన గొడవలు చేస్తుంటారు. అలాంటి వాటికి రక్షణగా ప్రతి హాస్పిటల్లో, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టాలని, డాక్టర్లు నైట్ టైం డ్యూటీ చేసే డాక్టర్లకు పోలీస్ భద్రత పెంచాలని, పేషెంట్ల నుంచి లేదా పేషెంట్ అటెండెన్స్ మీద జరుగుతున్న దాడుల నుంచి డాక్టర్లను రక్షించాలని కోరుతూ ఐఎంఏ నుంచి, తెలుగుదేశం వైద్య విభాగం నుంచి మేము డిమాండ్ చేస్తాం.
ఏదైతే సీనియర్ రెసిడెంట్ మీద జరిగిన హత్యాచారం కానీ దానికి డెఫినెట్గా జస్టిస్ చేయాలని చెప్పి టీడీపీ డాక్టర్ సెల్ నుంచి అలాగే ఎమ్మెల్యే గారితో ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీనికోసం స్టేట్ కానీ సెంట్రల్ కానీ అలాగే రాజమండ్రి ఐఎంఏ.